మన ప్రియుడును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే మన యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ అనుదినం దేవుని సన్నిధిలో గడుపుచు ఈ దినము దేవుని ఆలయానికి వెళ్ళి ఆయన ఆరాధించి ఆయన స్తుతించి ఆయన సన్నిధిలో గడుపుతున్నారని నేను ఎంతగానో విశ్వసిస్తున్నాను. మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎటువంటి కష్టక్లిష్టమైన పరిస్థితుల్లో మీరున్న దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారుగా ఉండకూడదు. ఈ క్రీస్తు పరిచర్యని ఎంతమంది అయితే అనుసరిస్తున్నారో, మన మన అనుదిన వాగ్దానాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, మీరందరూ నులివెచ్చని స్థితిలో ఉండకూడదని ఈ క్రీస్తు పరిచర్య లక్ష్యం. మీరు ఎప్పుడు దేవునితో అంటుకట్టబడి ఫలాభివృద్ధి చెందుతూ మీ కుటుంబాలతో సహితం దేవుని సన్నిధిలో కనబడాలన్నదే మా మెయిన్ లక్ష్యం. మీరు ఏ సంఘానికి వెళ్తున్నారో, మీరు ఏ దైవ దైవదాసుడి దగ్గరికి వెళ్తున్నారో అక్కడ మీరు నమ్మకంగా ఉండి అక్కడ మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అర్పణలను సమర్పించుకుంటూ విశ్వాసంలో ఎదుగుచు ఫలాభివృద్ధి చెందుతూ ఆయన సన్నిధికి మీరు ప్రాధాన్యత ఇవ్వాలన్నది మాత్రమే ఈ క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యం. ఇదిగో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం గల కారణం డబ్బు కోసమో, లేకపోతే విపరీతమైన సబ్స్క్రైబర్లు లైకుల కోసమో, లేదా మేమేదో ఫేమస్ అయిపోవాలనో కాదు. కానీ బలహీనులమైన మమ్మల్ని దేవుడు పిలుచుకున్నప్పుడు, ఇదిగో ఈ లోకంలో ఆయన సేవ చేయడానికి మమ్మల్ని ఏర్పరచుకున్నప్పుడు, అనేక మందిని రక్షించడానికి, ఇదిగో కొంతమందినైనా అగ్నిలో నుండి లాగినట్లుగా బయటికి లాగడానికి, క్రీస్తు దగ్గరికి తీసుకువెళ్ళడానికి మాత్రమే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మేము ఓపెన్ చేసాము. కానీ ఏ యొక్క డెనామినేషన్తో కానీ, ఎటువంటి పాస్టర్లతో కానీ, ఎటువంటి ఆర్గనైజేషన్స్తో కానీ దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది నా వ్యక్తిగతమైనటువంటి ఖర్చులతో కూడుకున్నటువంటి ఈ ఈ సేవని మేము కొనసాగిస్తుంటున్నాం. ఎవరి దగ్గర ఆర్థిక సహాయం కానీ, ఏ విధమైనటువంటి రకమైనటువంటి ప్రమోషన్స్ కానీ మేము చేయటం లేదు. కేవలం దేవుని మీద ఆధారపడి ఇదిగో ఆయన యొక్క చిత్తానుసారంగా ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని అందుకనే నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, దీన్ని మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, అనేక మందికి దుఃఖక్రాంతులై జీవితంలో ఒక అన్బ్యాలెన్స్డ్ లైఫ్ ఉన్న వాళ్ళు కానివ్వండి, జీవితంలో కన్ఫ్యూజన్ స్టేట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎటువైపు వెళ్తుందో తెలియకుండా ఇదిగో మా జీవితాన్ని ఇంతతో ఛాలెంజ్ చేసుకుందాం అనుకున్న వారు వారైనా కానివ్వండి, వాక్యాన్ని విన్నట్లయితే దేవుడు వారితో మాట్లాడతాడు, దేవుడు వారి హృదయాన్ని దర్శిస్తాడు, ఖచ్చితంగా వాళ్ళ జీవితాన్ని మారుస్తాడు. కాబట్టి అనేక మంది మిమ్మల్ని మమ్మల్ని అనుసరిస్తున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరుల్ని నేను రిక్వెస్ట్ చేసుకుంది, మీరు లైక్ చేయండి, ఈ వీడియోని అనేక మందితో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. ఎందుకంటే తద్వారా క్రీస్తు పరిచర్య అనే మన ఈ సువార్త పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై దేవుని ఆశీర్వాదాలను పొందుకోవాలన్నదే మా కోరిక. కానీ మీ మీ ద్వారా మేము ఏది సంపాదించాలని యూట్యూబ్ ఛానల్ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా డబ్బు సంపాదించాలన్న ఆలోచన అయితే మాకెంత మాత్రమైతే లేదు. మీరు మాకు ఏదైనా సహాయం చేయదలుచుకుంటే ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అదే రకంగా అన్నిటికంటే ముఖ్యంగా మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ సేవను ఎత్తిపెట్టి ప్రార్థించవలసిందిగా ప్రభు నామం పేరిట ప్రియ దాసుడుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన నేను ఇచ్చిన హోంవర్క్ వాగ్దానాన్ని మీరు ఎంతమంది చేశారో బిడ్డలు మీరందరూ ఆశీర్వదింపబడుదురుగాక. అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉన్నట్లు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఆ వాగ్దానం పొందడానికి మనం ఏం చేయాలంటే నిరీక్షణ గలవారై మనము తనని సంపాదించుకోవడానికి నిరీక్షణ కలిగి ముందుకు కొనసాగిపోవాలి. మనం బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు. చేసిన వెంటనే కుమారుడిని ఇచ్చాడా? లేదు. అతని స్థితిగతులని, పరిస్థితుల్ని, సకల విధమైనటువంటి స్థితుల్ని గమనిస్తూ దేవుని సన్నిధిలో నిందారహితుడుగా అతడు ఉన్నాడా లేదా, అతడు ఏ తప్పిదములైనా చేస్తున్నాడా లేదా, ఆ వాగ్దానాన్ని నమ్మాడా లేదా, దేవుడి వైపు చూస్తూ ఎదురు చూస్తున్నాడా, దేవుడి మీద ఆధారపడి అని సకల విధములైన పరిస్థితులు గమనించిన తరువాత మృతతుల్యమైపోయినటువంటి చారా గర్భాల్లో నుంచి చిరునవ్వు లాంటి ఇస్సాకు వాగ్దాన పుత్రుని బయటకు తీసుకొచ్చాడు దేవుడు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనల్ని మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంత మాత్రమైతే ఉంది. ఈరోజు దేవుని సన్నిధిలోకి ఎంతమంది అడుగు పెడుతుంటున్నారో మీరు దేవుణ్ణి అడగవలసింది ఏంటి అని అంటే, ప్రభువా, నా జీవితంలో అనేక రకమైన వాగ్దానాలు నువ్వు నాకు అనుగ్రహించినావు, వాటన్నిటిని నేను పొందుకోకపోవడం కలిగిన కారణాలు ఏదైనా ఉంటే నాకు కనపరచు నాయన. ఆ బలహీనతలు నాలో ఏమైనా ఉంటే దయచేసి వాటిని తీసివేసుకోగలిగిన శక్తిని నాకు అనుగ్రహించు ప్రభువా అని అడగండి. అడుగు వారికి, తన్ను అడుగు వారికి నిశ్చయముగా దేవుడు అనుగ్రహిస్తాడు. అది నీలో ఉన్న బలహీనతల్ని నీలో ఉన్న బలహీనతల్ని నీవు ఎత్తి చూపించుకొని, లేదా నీ పక్కన ఉన్న మనుషులు ఎత్తి చూపించి నిన్ను అసహ్యించుకుంటారేమో కానీ, లేదా నిన్ను నువ్వు అసహ్యించుకుంటావేమో కానీ, దేవుడు నిన్నెంత మాత్రం త్రోసివేసే దేవుడు కాదు. ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, ఆయన ప్రేమ స్వరూపి. అందుకని ప్రభు నామం పేరట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకునేది ఏంటి అంటే, ఎంతసేపు దేవుడు మమ్మల్ని ఆశీర్వదించలేదు అనే మాట కాకుండా, ఆ ఆశీర్వాదానికి పొందు ఆశీర్వాదాన్ని పొందుకోకపోవడానికి, అది నా దగ్గరికి రాకుండా అడ్డుపడుతున్నటువంటి పాపాలు ఏమైనా ఉన్నాయా? నాలో లోపాలు ఏమైనా ఉన్నాయా? ఓవేళ నువ్వు దేవుడి సన్నిధిలో పర్ఫెక్ట్గా ఉండి అయినా నువ్వు ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నావు అంటే ఇవేదో దురాత్మ కుట్రలను ఎరిగి వాటిని జయించడానికి నువ్వు మోకాళ్ళ పోరాటం చేయాలి దేవుని సన్నిధిలో.
ఆయనతో గడపాలి. నీ బలహీనతలను తొలగించుకోవడానికి ఆయనతో గల గడపాలి. ఒకవేళ నువ్వు కోపదారి మనిషి అయి ఉండొచ్చు, నీలో శారీరక ఆశలు ఎక్కువ ఉండొచ్చు, నీలో వ్యసనాలు ఎక్కువ ఉండొచ్చు, దేవునికి విరుద్ధంగా నడిచే ఆలోచనలు ఎక్కువ ఉండొచ్చు, నీకు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేని మనసు అయి ఉండొచ్చు, బలహీనుడు అయి ఉండొచ్చు, బద్ధకస్తుడు అయి ఉండొచ్చు, అనారోగ్య పరిస్థితులు ఉన్నవాడు అయి ఉండొచ్చు. నీ బలహీనతలు ఏవైనా సరే నువ్వు ఒప్పుకొని దేవుని ఎదుట విడిచిపెట్టలేని స్థితిలో ఉండినట్లయితే ఆ బలహీనతల నిమిత్తమై నువ్వు మోకాళ్ళు వేసినా సరే ఆ బలహీనతలను ఎలా జయించాలో దేవుడు నీకు నేర్పిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు నేర్పిస్తాడు. నీకున్న పరిస్థితుల నిమిత్తమై నువ్వు జడియవద్దు, భయపడవద్దు. నీవు ఆశీర్వాదాలను అనుభవించడానికి దేవుడు నీ భూమి మీద చేశాడు. కానీ కష్టాలని, ఇరుకులని, ఇబ్బందులను అనుభవిస్తూ నానా రకమైనటువంటి శోధనలో పడిపోయి నువ్వు మరణించాలని దేవుడి చిత్తం అయితే కానే కాదు. ఒకవేళ అటువంటి మరణ మరణానికి దేవుడు అప్పచెప్పాలి అని అంటే ఎప్పుడు నిన్ను నన్ను అప్పచెప్పుండేవాడు. మనం మనలో ఎటువంటి నీతి లేదు. కానీ ఇంతకాలం బ్రతికించిన దేవుడు ఇప్పుడు నువ్వు చేస్తున్న పాపాలన్నింటినీ గుర్తు చేసి నిన్ను శిక్షిస్తున్నాడని అనుకుంటారా మీరు? అది ఎంత మాత్రమైతే కరెక్ట్ కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఆయన పక్షపాతి కాదు. ఆయన కోపము క్షణకాలికం మాత్రమే, ఆయన ప్రేమ మాత్రం దీర్ఘకాలికంగా ఉంటుందని బైబిల్ సెలవిస్తుంది. ఆయన ప్రేమని ఎరిగిన నేను మీకు ప్రకటించేది ఏంటి అని అంటే, దేవుడు మన సొంతంగా చేసుకున్న ఐడియాలను కూడా వాటిలో మన ఇరుకుల్లో చిక్కుల్లో ఇరుక్కుంటే వాటన్నిటి నుంచి తప్పించి ఇదిగో మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడే. కానీ ఏదో నువ్వు పోయి ఇరుక్కున్నావు, నేను ఎందుకు నీకు సహాయం చేయాలని దేవుడు అయితే ఎంత మాత్రం కాదు. మనుషులు అంటారండి ఆ రకంగా, దేవుడు అనడు. మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనకు దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహించాలని మాత్రమే తన ప్రాణాన్ని పెట్టాడు. అంతేకాని ఇదిగో ఓ రకమైనటువంటి శాపాన్ని, ఓ రకమైనటువంటి చేదును అనుభవించాలని చెప్పి, ఇతరుల మనుషుల వల్ల మనము చిక్కుకోవాలని చెప్పి, అప్పుల్లో ఇరుక్కోవాలని చెప్పి, అవమానాలు ఎదుర్కోవాలని చెప్పి, అనారోగ్య పరిస్థితులు పొందుకోవాలని చెప్పి కాదు ఆయన సిలువలో రక్తాన్ని కార్చింది. ఆయన శరీరములో ఒక్క బొట్టు కూడా రక్తం లేనంతగా ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు, రిక్తుడయ్యాడు. దేవదూతలు అర్పించి స్తుతులను వదులుకొని నువ్వు ప్రార్థిస్తే వినాలని, నువ్వు స్తుతిస్తే వినాలని, నువ్వు స్తుతిస్తే పరలోకం నుంచి దిగొస్తున్నాడు నీకోసం ఆయన. మరి అటువంటి గొప్ప దేవుడు, అటువంటి రోషము కలిగిన దేవుడు, అటువంటి ప్రేమ కలిగిన దేవుడు, ఇదిగో నీ పక్షాన వ్యాజ్యమాడే దేవుడు నిన్ను విడిచిపెడతాడన్న ఆలోచన నీకెందుకు కలుగుతుంది? ప్రియదేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, ఆయన నమ్మదగిన వాడు. మనం నమ్మదగిన వారము కాకపోయినను ఆయన నమ్మదగిన వాడు. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏమి చేయలేడని ఉంది బైబిల్లో. అంటే ఆ రకంగా మనల్ని ప్రేమించే దేవుడు మనల్ని శాపానికి అప్పచెప్పడంత మాత్రం. కొన్ని పరిస్థితుల్లో మన విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రం మన జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు.
ఆ శ్రమలలో కూడా ఆయన నీకు తోడై ఉంటాడు తప్పనిస్తే నిన్ను విడిచిపెట్టేసి ఇదిగో అందరిలాగా చూస్తూ నవ్వుకునే దేవుడైతే కాదు నీ దేవుడు. నీ జీవితం ఇప్పుడు అలానే కనిపిస్తుండొచ్చు, ఎండిన ఎడారిలాగా ఎటువంటి అభివృద్ధి లేని జీవితం నీకు కనిపిస్తుండొచ్చు. దయచేసి గమనించండి, ఇరుకు మార్గమున ప్రవేశించుటకు ప్రయాసపడి అని దేవుడు సెలవిచ్చాడు బైబిల్లో ముందుగానే. మనం ఇరుకు మార్గం గుండా ప్రవేశిస్తున్నాం. క్రైస్తవ మార్గం అనేది క్రీస్తును అనుసరించి అనుసరించి నడిచే మార్గం అనేది ముళ్ళ బాట. ఇందులో అవమానాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, హృదయం బద్దలయ్యే పరిస్థితులు ఉంటాయి. నా అన్నవారే దేవుడు నా అన్నవారిని తీసేస్తూ ఉంటారు. నీ అనుకున్న వారిని, నీ సొంత వారిని నీ లైఫ్లోంచి ఎత్తుతూ ఉంటాడు. భయపడద్దు. దయచేసి మీరు ఆ విషయాలకు భయపడద్దు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకునేను. ఒకవేళ ఇంట్లో ఉన్న మనుషులు ఒక రకమైన పరిస్థితుల్లోకి కనుక మనం కోల్పోయి ఉంటే దాన్ని మనం బాధ బాధపడాల్సిన అవసరం ఉంది. కానీ దేవుడి కంటే దేన్ని ఎక్కువగా మనం ప్రేమించకూడదు, ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. మన విషయాలన్నింటినీ దేవుడు గమనిస్తున్నాడు, మన పరిస్థితులన్నింటినీ దేవుడు గమనిస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన మనకు సాయం చేస్తాడన్న ఒక నమ్మకంలో మనం దేవుడి యందు విశ్వాసం ఉంచి విశ్వాస యాత్రలో ముందు కొనసాగిపోతున్నప్పుడు తుఫానులు రాని, భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులు నీ ముందు కనబడని, కానీ దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు, నిన్ను స్వస్థపరచబోతున్నాడు, నిన్ను నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అన్న ఆలోచన మర్చిపోయి దేవుని దగ్గర నుంచి నిన్ను తొలగించాలన్న ప్రయత్నాల్లోనే ఈ లూసిఫర్ సమూహం పనిచేస్తుంటుంది. మీరు వాడి కుట్రలను అర్థం చేసుకుని వాడిని జయించేవారు వారుగా మారిపోవాలి. అందుకనే ఈ దినము నేను మీకు సెలవిచ్చేది ఏంటి అని అంటే, మిమ్మల్ని బ్రతిమలాడుకునేది ఏంటంటే, దేవుని కంటే దేనిని ఎక్కువగా మీరు ప్రేమించకండి. ఆయన మమ్మల్ని ప్రేమించాడా? ఆయన మమ్మల్ని ప్రేమిస్తే మాకెందుకు ఈ రకమైనటువంటి ఆ చేదును అనుభవిస్తున్నాం మేము అని అంటే, అందుకనే మీకోసం ఈ దినము దేవుడు అనుగ్రహిస్తున్న వాగ్దానం, మీ క్వశ్చన్లన్నిటి నిమిత్తమై దేవుడు మీకు అనుగ్రహిస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ రకంగా లిఖింపబడి ఉంది. దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నిన్ను ప్రేమించెను. ఎంత ప్రేమించును అంటే సంబంధం లేని నీ కోసం, ఇదిగో పాపిష్టులైనటువంటి మన కోసం, ఎందుకు పనికిరాని వారమైన మన కోసం నిలువెల్ల రక్తం కార్చి మరణించాడు ఆయన. ఆయన అంతగా ప్రేమించి మన మీదున్న శాపాన్నంతయు, మన మీదున్న పాపాన్నంతయు ఆయన మీద వేసుకొని ఆయన శిలువ మ్రానులో వ్రేలాడి మరణించి, ఆ మరణాన్ని తిరిగి జయించి లేచి సకల విధములైనటువంటి ఆశీర్వాదాలను మనకు అనుగ్రహించాలనుకున్న దేవుడు ఆ శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదముగా దయచేయాలని ఆలోచించిన దేవుడు ఈ దినాన్ని నువ్వు శాపంలో ఉండాలి అని ఎందుకు కోరుకుంటాడు? ఇది ఈ వాగ్దానం నీకోసమే. ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చిన దేవుడు ఇంకా నీ జీవితంలో ఒక రకమైనటువంటి చేదు అనుభవాలను అనుభవిస్తున్నావంటే నీలో ఎక్కడ లోపం ఉంది, ఈ రోజు దాన్ని సరి చేసుకోవాలి. దేవుని ఆలయంలో కనుక నువ్వు ఈ దినం ఉన్నట్లు ఉన్నట్లయితే ఒకవేళ నీకున్న పరిస్థితులను బట్టి, అనారోగ్య స్థితిగతులను బట్టి వెళ్ళలేకపోయిన స్థితిలో ఉంటే నువ్వు ఏ దైవదాసుని ఫాలో అవుతున్నావో ఆ దైవదాసుడి వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయి. ఇక్కడ ఈ రో ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ లైవ్ స్ట్రీమింగ్ ఇస్తున్నారు యూట్యూబ్లో. మీరు ఏ దైవదాసుని ఫాలో అవుతున్నారో ఆ దైవదాసుడి యొక్క వాక్యాన్ని దయచేసి వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మొరపెట్టండి. నువ్వు ఎక్కడుండి మొరపెట్టినా దేవుడు ఖచ్చితంగా వినే దేవుడు. కానీ దేవుని ఆలయంలో నుండి చేసే ప్రార్థన ఖచ్చితంగా ఆయన సన్నిధికి అయితే చేరుతుందండి. ఎటువంటివి అడ్డుపడవు. అందుకనే ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలనే, మీ మనవులను ఆయన అంగీకరించి మిమ్మల్ని ఆశీర్వదించాలనే మేము అనేక సందర్భాలు దేవుని సన్నిధికి మీరు లోబడి ఉండండి. ఆదివారం పూట ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్ళండి, సమూహంగా ఆయన ఆరాధించండి. ఖచ్చితంగా మీరు చేసే ప్రార్థనలు ఆయన సన్నిధిలోకి వెళ్తాయి, ఆయన ఆలయంలో నుండి అని నేను మీకు అనేక సార్లు హెచ్చరించాను. ఈ దినం కూడా అదే చెప్తున్నాను. ఒకవేళ మీకున్న పరిస్థితులను బట్టి, మీ వ్యక్తిగత పరిస్థితులు ఏవైనా ఉండొచ్చు, మీకున్న పరిస్థితులను బట్టి మీరు వెళ్ళలేని స్థితిలో ఉంటే దయచేసి మీరు ఫాలో అయ్యే ఆ దైవ దాసుడు ఎవరైతే ఉన్నారో ఆయన లైవ్ టెలికాస్ట్ కనుక ఒకవేళ ఇస్తున్నట్లయితే దయచేసి చూడండి. లేదా ninety nine point nine percent మీరు మందిరంకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అది ఎటువంటి అనారోగ్య పరిస్థితి అయినా సరే మీరు తెగించి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మీ ప్రేమను దేవుడు గుర్తెరిగి ఖచ్చితంగా మీకు సాయం చేస్తాడు. అందుకని మనలో లోపాలు ఏమైనా ఉన్నాయా? దేవుడికి విరుద్ధంగా ఆ ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చిన దేవుడికి విరుద్ధంగా మనలో లోపాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటన్నిటిని సరి చేసుకోవడానికి దేవుడు ఒక మంచి అవకాశాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఒక చక్కటి అవకాశం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మన జీవితంలో అనేక రకమైనటువంటి మనుషుల్ని మనం చూసాం, అనేక రకమైనటువంటి మనుషుల్ని మనం నమ్మాం గుడ్డిగా. ఈ దినాన దేవుడు నీకు ఇస్తున్న ఒక వాగ్దానాన్ని బట్టి దేవుని నువ్వు గుడ్డిగా నమ్మగలిగితే, దేవుని నువ్వు గుడ్డిగా విశ్వాసం ఉంచగలిగితే, ఈ రోజు నువ్వు ఏదైతే మారాలాగా అనుభవిస్తున్నావో అది నీకు మధురంగా మారిపోబోతుంది. నీలో ఉన్న లోపాలు నువ్వు కానీ సరిచేసుకుని దేవుని ఎదుట నిలబడగలిగితే, ప్రభువా ఇదిగో నేను ఇన్ని పాపాల్లో ఉండే, ఇన్ని శాపాల్లో ఉండే, ఈ రకమైనటువంటి చేదనుభవాల్లో ఉండే ప్రార్థన చేస్తే నువ్వు విని ఆలకించినావే, ఇప్పుడు నాలో నీవు తొలగించిన రీతిని బట్టి, నీ మీద నాకు ప్రేమను కలిగించిన రీతిని బట్టి, నీ సన్నిధిలో నేను ఎదగగలుగుతున్న రీతిని బట్టి ఈ దినము ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే ఎంత త్వరగా నువ్వు పని చేస్తావు ప్రభువా అన్న మనసు ఖచ్చితంగా నీలో కలుగుతుంది. నీ కుటుంబాన్ని దేవుడు మారుస్తాడు, నీ భార్యను మారుస్తాడు, నీ భర్తను మారుస్తాడు, ఇదిగో నీ బిడ్డలను మారుస్తాడు. నీకంటూ నీ బిడ్డలకి నీకు ఒక లైఫ్లో సెటిల్మెంట్ ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఏ రకమైనటువంటి ఇబ్బందుల్లో నువ్వు ఉన్నావో ఈ దినం నాకైతే తెలియదు, కానీ ఈ వాగ్దానం నీ కోసమే ప్రియ సహోదరి సహోదరుడా. ఖచ్చితంగా మీరు నమ్మకం కలిగి దేవుని సన్నిధికి వెళ్ళండి, అద్భుత కార్యాలు మీరు చూడబోతున్నారు. రండి అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో కాచి దాచి కాపాడి సజీవ లెక్కలను నిలబెట్టి ఈ ఉదయకాలమున నీ వాక్యాన్ని నీ బిడ్డలతో పంచుకోవడానికి నీవు నాకు ఇచ్చిన బాధ్యతను బట్టి, వినడానికి ఆ బిడ్డలకి చూపించిన కృపను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, ఎంతమంది అయితే ఇద్దరు బిడ్డలు ప్రభావాలైనా వారిలో ఉన్న లోపాలని ప్రభావాలైనా సరిచేసుకోవడానికి ముందుకు వస్తున్నారో అయా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. జరగబో సంఘ ఆరాధనలన్నింటినీ ప్రభావనైనా వాటికి విరుద్ధంగా లేస్తున్న సకల విధములైన దురాత్మ చీకటి సమూహములు, మనుషుల సమూహములు ఏసునామములు లయమైపోవును గాక. నీ సంఘముల ఆరాధన జరగనీయకుండా చేస్తూ నీ బిడ్డలను ఆరాధనకి వెళ్ళనీయకుండా చేసిన అనారోగ్య పరిస్థితులను లయమైపోవును గాక. ఈ దినమందు బిడ్డలు ఏ కార్యం తలపెట్టినను ప్రభా ముందు నీ సన్నిధిలోకి ప్రభా వాళ్ళు ప్రవేశించలాగున అయా నిన్ను ప్రార్థించి నీ సన్నిధిలో వారు గడిపి దాని తర్వాత వారు చేయబో ప్రతి ప్రయత్నాల్లో కూడా ప్రభా నిన్ను సఫలీకృతం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాబో వారమంతా బిడ్డలను కాపాడండి. ఎటువంటి శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఎటువంటి రకమైనటువంటి హృదయం బద్దలయ్యే పరిస్థితులు బిడ్డలకు రాకుండా బిడ్డలని, బిడ్డల కుటుంబాలని దర్శించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి పరీక్షలకు సిద్ధపడుతున్న బిడ్డలు ఉండి ఉంటున్నారు ప్రభానైనా ఏసు నామముల ప్రభానైనా సంపూర్ణమైన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. నీవే చేయి పట్టి పరీక్షలు రాయించమని ప్రార్థిస్తున్నాం. మంచి ఉత్తీర్ణతమైన మార్కులను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ప్రభానైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలు ఉంటున్నారు, మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఆ బిడ్డలకు ఉద్యోగాలను రానికుండా అవమానాన్ని, నిందని, అప్పుల బాధలకు గురి చేస్తున్న దురాత్మలు యేసు నామములో కాలిపోవును గాక. పరిశుద్ధాత్మదేవ, ఈ దినమందు ఏ బిడ్డలు ఏ ప్రయాణ మార్గంలో ఉన్నారో ఆయా క్షేమకరమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. నీ సన్నిధికి వెళ్ళలేక ఎంతమంది అయితే బిడ్డలు ప్రభాన ఆయా పరిస్థితులకే లొంగిపోయి ఉంటున్నారో ఆ బిడ్డలను కూడా మార్చి ప్రభానైనా నీ సన్నిధికి తీసుకురమ్మని ప్రార్థిస్తుంటున్నాం. ఈ వాగ్దానాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డ హృదయానికి ధైర్యాన్ని అనుగ్రహించండి. ఈ క్రీస్తు పరిచర్య కోసం ప్రార్థిస్తున్న బిడ్డల్ని ఆ ఈ క్రీస్తు పరిచర్య నుంచి ప్రభానైనా బయటకు వస్తున్నటువంటి సకల విధమైన వాగ్దానాలని, ప్రార్థనల్ని ప్రభావం లైక్ చేస్తున్నవారు, షేర్ చేస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేస్తున్నవారు అయా నాయన ఇదిగో ఆ బిడ్డల కుటుంబాలు వెయ్యంతలుగా ఆశీర్వదింపబడును గాక. మా పరిచర్యకి మా కోసం ప్రార్థిస్తున్న బిడ్డల కుటుంబాల కోసం మేము ప్రార్థిస్తున్నాం. సకల విధములైనటువంటి శోధనలు తొలగిపోయి, బాధలు తొలగిపోయి ఆశీర్వాదాలు ఆ బిడ్డల కుటుంబాల మీదకు వచ్చునుగాక. ఈ దినమందు అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్య బలాన్ని, శక్తులు అనుగ్రహించండి. దీర్ఘకాలిక వ్యాధి అయా వారి హృదయాన్ని కలిచి వేస్తున్న వ్యాధి, నీ సన్నిధిలో నిన్ను ఆరాధించకుండా కుటుంబాన్ని మొత్తము ప్రభానైనా ఇదిగో ఆందోళనకి ప్రభానైనా ఏడుపుకి ప్రభాన గురి చేస్తున్నటువంటి వ్యాధి యేసునామములో బయటికి వచ్చునుగాక. బిడ్డలందరికీ నార్మల్ రిపోర్ట్స్ ప్రకటిస్తున్నాను ప్రభా. సంతోషంగా బిడ్డలు ఆరోగ్యంగా బలముగా ప్రభా నీ ఎంత నీ సన్నిధిలో నివసించినట్లుగా, గంతులు వేయనట్లుగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తుంటున్నాం. మా దేశంలో జరుగుతున్న సకల విధమైన అల్లర్లను యేసునామంలో నీవు ప్రభాన లయము చేయమని ప్రార్థిస్తున్నాం. ఆయా రాజ్యాల మీదకి రాజ్యాలు, ప్రభుత్వాల మీదకి ప్రభుత్వాలు లేస్తున్నట్టుగా ఈ రకమైన అల్లరి నుండి ప్రభావ నీ బిడ్డలను తప్పించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ప్రభా ఏ ప్రవణ శోధనను వచ్చిన ప్రభా నీ బిడ్డలైన వారికి ప్రభా నిన్ను నమ్మి నీ సిలువ రక్తంతో కడగబడిన బిడ్డల్ని ప్రభానైనా నీవు నీవు నీ వారి కుటుంబాలకి రక్షణను అనుగ్రహించి ఆ కుటుంబానికి నీవే చాలని దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం.
వారి ప్రియ స్నేహితులను, ప్రియ తల్లిదండ్రులు, ప్రియ బిడ్డలను, నాన్న వారిని కోల్పోయి ఎంతమంది అయితే ప్రభు కన్నీటి బాధల్లో ఉన్నారో ఆ బిడ్డలకి నీవే ఆదరణ అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి సకల విధములైన ఆశీర్వాదాలని, శుభముల్ని ఈ దినాన బిడ్డల మీద ప్రకటిస్తుంటుండగా నేను ఆ బిడ్డల కుటుంబాలతో సహితం ప్రభానైనా నీ సన్నిధిలో కనబడలాగిన బిడ్డలను ఆశీర్వదించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.